మొంథా తుఫాను వల్ల నష్టపోయిన ప్రతి రైతును కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. బుధవారం ఆయన కొత్తపేట మండలం రామానుతి మెరక, రావులపాలెం మండలం ఈతకోట, ఆలమూరు మండలం పేనికేరల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి తుఫాను వల్ల దెబ్బతిన్న వరి పొలాలను, అరటి పంటను పరిశీలించారు. కొత్తపేట నియోజకవర్గంలో కొత్తపేట నియోజకవర్గంలో తుఫాను ప్రభావంతో పలు చోట్ల చెట్లు పడిపోవడం, విద్యుత్ స్తంభాలు నేలకొరగడం జరిగిందన్నారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టి విద్యుత్ సరఫరా పునరుద్ధరించడం జరిగిందన్నారు. ప్రభుత్వం తీసుకున్న ముందస్తు చర్యల వల్ల ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ముప్పు తప్పిందన్నారు. పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్న కుటుంబాలకు మూడు వేల రూపాయల చొప్పున అందించడం జరుగుతుందన్నారు. వేగంగా వీచిన గాలుల ప్రభావంతో నియోజకవర్గంలో ఎక్కువగా వరి పొలాలు నేలకొరిగాయని, అరటి పంట దెబ్బతిందన్నారు. మరో పదిహేను నుంచి నెల రోజుల పంట చేతికొచ్చే దశలో తుఫాను రావడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వారిని ఆదుకుంటుందని తెలిపారు. వరి ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు, అరటి పంటకు ఎకరానికి పద్నాలుగు వేల రూపాయలు, కూరగాయల పంటలకు ఎకరానికి పదివేల రూపాయల నష్టపరిహారంగా ఇప్పటికే ప్రకటించడం జరిగిందన్నారు. ప్రభుత్వం ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవడంతో ప్రమాదం తప్పిందన్నారు. ఇందుకు విశేషంగా కృషి చేసిన ప్రభుత్వ అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలను ఆయన అభినందనలు తెలియజేశారు. విపత్తు నిర్వహణలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దార్శనికత, ముందు చూపు, విజన్ అక్కరకు వచ్చాయని కొనియాడారు. ఆయన తీసుకున్న చొరవతో, ముందస్తు జాగ్రత్త చర్యలతో నష్టం పెద్దగా లేకుండా బయటపడడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అగ్రికల్చర్ ఏడీ మరియు హార్టికల్చర్ అధికారులు ఆకుల రామకృష్ణ, గుత్తుల రాంబాబు, కంటంశెట్టి శ్రీనివాస్, ముత్యాల బాబ్జీ, గనిశెట్టి వీరేష్, కొప్పిశెట్టి ప్రసాద్, ఎల్లమెల్లి జగన్మోహన్, ఎర్రంశెట్టి బుజ్జి, కాసా సాగర్, జక్కంపూడి బాలాజీ, చిన్నం శ్రీనివాసరెడ్డి, పెచ్చేటి చిన్నారావు, గోడవర్తి బాబీ, కోనా శ్రీనివాస్, గోడవర్తి భాస్కర్రావు, వైట్ల రామారావు, శీలం వెంకటరమణ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.